ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎన్నో అద్భుతాలు చేస్తోంది అని తెలిసిందే కదండి. మనుషులు ప్రాణాలు కాపాడుతోంది, రోగాలు కనిపెట్టేస్తోంది, నయం చేయడానికి సలహాలు ఇస్తోంది. ఆ మధ్య చెప్పాను నేను, అంటే అక్కడ ఫారిన్లో జరిగిందే, ఒక అతను ఎప్పటి నుంచో ఎవరూ కనిపెట్టలేని జబ్బును కనిపెట్టి డాక్టర్కి చూపించి ఆ తర్వాత నయం చేసుకోగలిగాడని. రీసెంట్గా ఒక అతను బరువు కూడా చక్కగా తగ్గిపోయాడని, అంటే చాట్ జీపీటీలో ఒక ఏజెంట్ని క్రియేట్ చేసుకొని తగ్గిపోయాడని, ఇలాగ చాలా కథలు చెప్పుకుంటున్నామండి. సరే, అవి ఫారిన్వి కదా. రీసెంట్గా ఇండియన్ స్టోరీ ఒకటి చెప్తాను. ఏఐని వాడుకొని తన తల్లిని బతికించుకుంది. తల్లి ఎంతో కాలంగా బాధపడిపోతుంటే ఆ బాధను కూడా తగ్గించుకోగలిగింది ఒక అమ్మాయి అండి. అందరూ ఇప్పుడు ఏ సమస్య వచ్చినా, ఏ ఐడియా కావాలన్నా ఏఐని అడుగుతున్నారు కదా, ఈ అమ్మాయికి కూడా అలాగే అనిపించిందండి. సరే చూద్దామని చెప్పి, దగ్గు అండి. ఆ అమ్మ ఎంతో కాలంగా దగ్గుతో విపరీతంగా బాధపడుతోంది. చూపించని హాస్పిటల్ లేదు, అన్ని చోట్ల చూపించారు, చాలా ఖర్చు పెట్టేశారు, కానీ ఎంతకీ లొంగదే మొండి దగ్గు. మీకు తెలుసు, మనలో కూడా చాలా మందికి ఉంది ఈ సమస్య. శ్రేయ అనే అమ్మాయి కథ చెప్తున్నాను. తను రీసెంట్గా ట్విట్టర్లో కూడా పోస్ట్ చేసింది, సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది, చెక్ చేసుకోండి. ఈ అమ్మాయి చాట్ జీపీటీని అడిగిందండి. అడగటం అంటే అది ఆ తెలివి ఉండాలి, అలా అడిగింది. ఏం చేసిందంటే ఈ అమ్మకున్నటువంటి ఈ లక్షణాలు, రోగ లక్షణాలు ఏమైనా ఉన్నాయంటే అవన్నీ కూడా ఇచ్చేస్తూ ఏ మందులు వాడుతోంది అనేది కూడా ఇచ్చిందండి. ఏ మందులు వాడుతుందో ఇచ్చింది, ఏ రోగంతో బాధపడుతుందో ఇచ్చింది. ఇక చాట్ జీపీటీ సంగతి తెలుసు కదా. ఒక చాట్ జీపీటీ కాదండి, ఆంథ్రోపిక్ దగ్గర నుంచి, జెమినీ దగ్గర నుంచి, పర్ప్లెక్సిటీ దగ్గర నుంచి, డీప్ సీక్ దగ్గర నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో పనిచేస్తూ ఉంటాయి. ఇక్కడ చాట్ జీపీటీ గురించి చెప్తున్నాను. అది చక్కగా విశ్లేషణ చేసిందండి. విశ్లేషణ అంటే ఎంత బాగా చేస్తుందంటే ఫేమస్ ఎక్స్పర్ట్స్ ఉంటారు చూడండి, వాళ్ళు చేసినట్టు చేస్తుందండి. చేసి మీ అమ్మకి బీపీ ఉంది, ఆ బీపీకి ఇదిగో ఈ ట్యాబ్లెట్లు వాడుతోంది, ఈ మందుల వల్లే ఈ దగ్గు తగ్గట్లేదు, ఒకసారి డాక్టర్ని కలిస్తే మారుస్తారు అని చెప్పిందండి. వెళ్ళి డాక్టర్ గారిని కలిసిందండి. డాక్టర్ గారు ముక్కు మీద వేలేసుకున్నాడు. నిజమే కదా, బీపీకి ఈ కోర్సు వాడుతున్నప్పుడు దగ్గు తగ్గే అవకాశం లేదు కదని చెప్పి మందులు మార్చిచ్చాడు. పూర్తిగా తగ్గిపోయింది, ఆవిడ హ్యాపీగా ఉందండి. అంటే చూడండి, ఏఐని కొంతమంది కోడింగ్కి వాడుకుంటున్నారు, కొంతమంది కంటెంట్ జనరేషన్కి వాడుకుంటున్నారు, మామూలు వాళ్ళు ఆ గిబ్లీ గిబ్లీ అని చెప్పి ఏదో బొమ్మలు తీసుకోవడానికి వాడుకుంటున్నారు. ఇలా వాడుతున్నారా? వాడండి అంటే వాడండి, మీకు ఎలా కావాలంటే అలా వాడండి అని మొన్న కూడా ఒక రీల్ చెప్పాను. చాలా చక్కగా చాలామంది చూస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు, వాడండి. అది హోంవర్క్ల దగ్గర నుంచి, ఆఫీస్ వర్క్ దగ్గర నుంచి, చదువు దగ్గర నుంచి అన్నిటికీ వాడుకోండి. ఎవరైతే విచ్చలవిడిగా వాడారో వాళ్ళు ఖచ్చితంగా ముందుకెళ్ళిపోతారని చెప్పడం నా ఉద్దేశం. ఇలాంటి స్టోరీస్ మీకు నచ్చుతున్నాయా? కామెంట్లో ఒపీనియన్ చెప్పండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.